హలో ఫ్రెండ్స్, నేను Ramya. Welcome to VR Homechef and Explorer. ఈరోజు దాలియా కిచడీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని గోధుమ రవ్వని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ ఈ రెసిపీని చేశాను, అది బన్సీ నోక్తో చేశాను. ఇది గోధుమ పెద్ద రవ్వ ఉంటుంది కదండి, దాంతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వని వేసుకుని లో ఫ్లేమ్లో అలా కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డైట్లో ఉన్నవారు ఈవినింగ్ డిన్నర్ కింద తీసుకోండి, చాలా హెల్తీ. ఇలా చేసుకున్న దాన్ని ఒక పక్కన పెట్టుకోండి. ఈరోజు కుక్కర్లో సింపుల్గా ఉంటుందని ఇలా చేస్తున్నానండి. కుక్కర్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక 4 వరకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. కారం అనేది యూజ్ చేయట్లేదండి, కారం అంతా పచ్చిమిరపకాయలతోనే. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. ఈరోజు నేను చక్కగా ఒక క్యారెట్, ఒక బంగాళదుంపని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా చక్కగా ఫ్రై చేసుకుని మెత్తగా అయ్యి ముక్క ఒక 80% డన్ అన్నంత వరకు కుక్ చేసుకోవాలి. దీనికోసం మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ చేసుకోండి, ఫాస్ట్గా అవుతుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. చూసారు కదా, చక్కగా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా చీలికల్లా కట్ చేసుకుని వేసుకుని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది ఇలా కుక్ అవుతున్నప్పుడే దీంట్లోని ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక్కొక్కటిగా తరుక్కుంటూ వేసేసుకున్నారనుకోండి, చక్కగా పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా దగ్గరికి వేగిన తర్వాత ఒక పావు కప్పు పెసరపప్పును వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు లైట్గా రెడ్ కలర్ వస్తుందండి. అలా వచ్చిన తర్వాత మాత్రమే ఒక కప్పు వరకు ఫ్రెష్ బఠానీని వేసుకోండి. బఠానీ సీజన్ కాబట్టి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఉంటే వేసుకోవచ్చు. ఇలా పూర్తిగా దగ్గరకు అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈసారి దీనికి రుచికి సరిపడేంత ఉప్పు, కొంచెం పసుపు, ధనియాల పొడిని కూడా వేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. దీంట్లోకి మసాలా అనేది ఆప్షనల్ అండి, నచ్చిన వారు లాస్ట్లో వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్గా వేగిపోయిన తర్వాత రెడీ చేసుకున్న గోధుమ రవ్వని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఈసారి కొంచెం కొత్తిమీర, 1:3 రేషియోలో వాటర్ వేసానండి. ఒక కప్పు రవ్వకి నేను 3 కప్పుల వరకు వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. మరుగు పట్టిన తర్వాత సాల్ట్ని ఇంకొకసారి చెక్ చేసుకుని అప్పుడు మాత్రమే కుక్కర్ని మూత పెట్టుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పావు స్పూను గరం మసాలా పౌడర్ వేసుకొని ఇంకొకసారి కలుపుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. 3 విజిల్స్ రాగానే ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, టేస్టీగా హెల్తీగా చాలా టేస్టీగా వచ్చిందండి. తింటే అస్సలు వదలరు. మంచి థిక్ కర్డ్తో సర్వ్ చేసుకున్నారంటే మరింత టేస్టీగా ఉంటుంది. చూస్తే నోరూరుతుంది కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for.